ఈ ద్రష్ట లేదు నేను ఒక పాషాణమును అని తను తాను భావించి ఊరుకుంటే మాత్రం ఏమి లాభం? అట్టి కల్పన నుండి తేరుకోగానే మరల దృశ్యం ఎదురుగా ప్రత్యక్షమై నిలవనే నిలుస్తుంది. పైగా ఇంతవరకు ఏ ఒక్క యోగి యొక్క సమాధి కూడా పాషాణతుల్యమై శాశ్వతంగా లేదు. ఏ సమాధి స్థితి కూడా నిత్యం పాషాణ స్థితిలో ఉండదు. ఎందుకంటే పాషాణ స్వరూపమైన స్థితి లేక పరిణామమును ఆత్మజ్ఞాన స్థితి అని మనం చెప్పం. ఎందుకంటే ఈ బ్రహ్మము అన్నది అనాది అనంతముగా నిత్య స్వరూపంగా శ్రేష్టమైనదిగా సమతను ఇచ్చేదిగా శాంతముగా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. పోనీ పాషాణ స్వరూపమైన స్థితి లేక పరిణామం కలిగి ఉన్నట్టు నిర్వికల్ప సమాధి అనేది ఒకటి ఉందనుకుందాం. అది అనంతకాలం స్థిరంగా ఉన్నప్పటికీ ముక్తిని ప్రసాదించజాలదు. ముక్తి అన్నది శాంతము, జ్ఞానస్వరూపము, శ్రేష్టము, అనాది, అనంతం కదా. పాషాణము వంటి నిర్వికల్ప తత్వంలో ఘనీభూతమైన ఆలోచన రాహిత్య స్థితిలో అట్టి ముక్తి లేదు అనేది మా అనుభవం, అభిప్రాయం కూడా అని వశిష్ఠుడు చెప్పడం జరిగింది.